Vande Mataram. నేను మీ journalistnavatha. Welcome to R Voice. Oh video చూపిస్తా చూడుండ్రి.
আমি কি আপনার সাথে দ্বিতীয় আর কোনো কথা বাড়াইছে? আমি কি আপনার সাথে দ্বিতীয় আর কোনো কথা বাড়াইছে? আমি কি আপনার সাথে দ্বিতীয় আর কোনো কথা বাড়াইছে? আমি কি আপনার সাথে দ্বিতীয় আর কোনো কথা বাড়াইছে?
ఏంది గీ సెల్లో గింత గుంపులు గుంపులు బయట వెళ్ళిపోతారు అనుకుంటారా? గది పశ్చిమ బెంగాల్లోది, గది పశ్చిమ బెంగాల్లో పరిస్థితి. అక్క ఏమైందక్క పశ్చిమ బెంగాల్లో అట్లా ఒక్కొక్కరు బయటికి వెళ్ళిపోతారు, ఏంది పరిస్థితి, అక్కడ ఏమైనా జరిగినాయా గొడవలు అంటే కాదు, ఎస్ఐఆర్ ప్రక్రియ మొదలైంది. దీంతో రాత్రులకు రాత్రులు వేలాది మంది తరలిపోయి మాయమైపోతారు. అంటే ఇప్పటిదాకా అడ్డంగా ఈ భారతదేశ సొమ్ముని పశ్చిమ బెంగాల్లో కూర్చొని పందికొక్కులు మేసినట్టు మేసిండ్రనమాట. ఇప్పుడు ఎన్నికల ప్రక్రియకు సంబంధించి సర్ ప్రక్రియ క్లియర్ కట్గా అమలు అవుతుండడంతో దొరికిపోయినామంటే కటకటాల్లో వేస్తారు, చిప్పకూడు తినాల్సి వస్తుందని భయపడి ఒక్కొక్కరిగా పారిపోతాండ్రు. అంటే మమతా బెనర్జీ హయాంలో ఈ పందికొక్కుల్ని ఎంతమందిని మేపింది, ఎంతమందిని తయారు చేసింది, ఈ అక్రమ ఓటు బ్యాంకు ద్వారా గెలవడానికి ఎన్ని కుట్రలు పన్నింది. అందుకే ఆడపిల్లలకు అన్యాయం జరిగినప్పుడు కూడా మాట్లాడని మమతా బెనర్జీ ఈ ఎస్ఐఆర్ ప్రక్రియను అమలు చేస్తున్నారు, సర్ ప్రక్రియను అమలు చేస్తున్నారు, ఎన్నికల ఏమంటారు ఓటర్ జాబితా ప్రక్షాళన చేస్తున్నారు అనగానే రోడ్డు మీదకి వచ్చి నో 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 అని ఏడిచింది. ఆ పందికొక్కులను అడ్డం పెట్టుకుని గెలవడం ఈజీ కదా, ఆ పందికొక్కులు వెళ్ళిపోతే ఎట్లా అని. అమ్మ బాబోయ్, ఇన్ని వేల మంది వెళ్ళిపోతున్నారంటే ఎన్ని లక్షల దొంగ ఓట్లు ఇప్పటిదాకా అక్కడ పడి ఉంటాయి. భారతదేశం యొక్క సొమ్మును ఈ పందికొక్కులు ఎన్ని లక్షల మంది తినుంటారు. మోదీ గారు ఏదేమైనా మంచి పని చేస్తారు. ఎన్నికల అధికారుల్ని కూడా ఈ విషయంలో అప్రిషియేట్ చేయాలి. ఇప్పుడు భయపడాల్సిందంతా ఎవరో తెలుసా? నేపాల్ వాళ్ళు. ఈ పందికొక్కులన్నీ నేపాల్లోకి ప్రవేశిస్తున్నాయట. ఇక్కడ నుంచి ఆడికి వెళ్తున్నట్టు సమాచారం అందుతుందట. బంగ్లాదేశ్ నుంచి, ఆ నుంచి, ఈ నుంచి పశ్చిమ బెంగాల్ని అడ్డాగా చేసుకొని పందులు మేసినట్టు మేసినాయి, అరాచకాలు సృష్టించినాయి, ధర్మం మీద దాడి చేసినాయి. ఇక మాకు ఎదురు లేదు అనుకున్నాయి. కానీ ఇప్పుడు ఒక ప్రక్రియ మొదలుపెట్టి మోదీ గారు కఠినతరం చేయడంతో ఏడికి పోవాలా? మళ్ళా బంగ్లాదేశ్కి పోతే ఏముంటుంది? చిప్ప తిన్నీకేముండదు. అందుకని నేపాల్ మీద పడతారట. నేపాల్ జర భద్రం, ఈడ పీడ వదులుతుందంటే మీకు పీడ మొదలవుతుంది. అంతేగాని ఏ దేశంలో పుట్టినరో ఆ దేశంలో బతకనీకి కూడా భయపడతారు. గవిగా దేశాల పరిస్థితి. థు, ఇంతకంటే నీచం ఏదైనా ఉంటుందా? మీరు చెప్పుంటారు కామెంట్ సెక్షన్లో. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. యాజ్ యూజువల్గా రోజు చెప్తుందేనండి, R voice, R voice political రెండు మన ఛానల్సే. So please subscribe our channels. మీరు చేసే సబ్స్క్రిప్షన్స్ ఛానల్కి కొండంత బలాన్ని ఇస్తాయి. అలాగే ప్రతి వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. దాని ద్వారా వీడియోస్ వైరల్గా మారతాయి. ఆర్థికంగా కొంతకాలం ఆర్ వాయిస్కి చేయూతగా నిలవండి. ఆర్థికంగా సపోర్ట్ చేయాలి అంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. 1 to 5 levels ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి, మీకు తోచిన సహాయాన్ని అందించండి. వ్యాపార ప్రకటనల కోసం 8328500576 నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.